ప్రముఖ నటి మృణాల్ ఠాకూర్ తనపై వస్తున్న డేటింగ్ రూమర్లకు నవ్వుతూ సమాధానమిచ్చారు. నటుడు ధనుష్తో ఆమె రిలేషన్షిప్లో ఉన్నారంటూ కొంతకాలంగా జరుగుతున్న ప్రచారంపై ఆసక్తికరంగా స్పందించారు. ఇలాంటి పుకార్లను తాను ఉచిత ప్రచారంగా (ఫ్రీ పీఆర్) భావిస్తానంటూ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ ఆసక్తికర పోస్ట్ పెట్టారు. మృణాల్ తన ఇన్స్టా హ్యాండిల్లో ఒక వీడియోను షేర్ చేశారు. అందులో ఆమె తలకు నూనె పెట్టిస్తుండగా గట్టిగా నవ్వుతూ కనిపించారు. ఈ వీడియోకు, "వాళ్ళు మాట్లాడుకుంటారు. మనం నవ్వుకుంటాం. రూమర్లు అంటే ఫ్రీ పీఆర్. నాకు ఉచితంగా వచ్చేవి ఇష్టం" అంటూ ఫన్నీ క్యాప్షన్ జోడించారు. ఆమె ఏ పుకారు గురించి మాట్లాడుతున్నారో ప్రత్యేకంగా చెప్పకపోయినా ఇది ధనుష్తో తనపై వస్తున్న వదంతుల గురించేనని నెటిజన్లు భావిస్తున్నారు. కొంతకాలంగా మృణాల్, ధనుష్ మధ్య ఏదో ఉందంటూ సోషల్ మీడియాలో ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల వారణాసి నుంచి దర్శకుడు ఆనంద్ ఎల్. రాయ్తో కలిసి ఉన్న ఫోటోలను ధనుష్ పోస్ట్ చేయగా, మృణాల్ దానిపై స్పందిస్తూ, "ఎంత అద్భుతమైన ప్రయాణం. బ్లాక్ బస్టర్. కల్ట్. లెగసీ" అని కామెంట్ చేశారు. దీంతో ఈ ప్రచారం మరింత ఊపందుకుంది. ఈ నేపథ్యంలో మృణాల్ తాజా పోస్ట్ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక సినిమాల విషయానికొస్తే, మృణాల్ ప్రస్తుతం వరుణ్ ధావన్తో కలిసి హై జవానీతో ఇష్క్ హోనా హై అనే హిందీ చిత్రంలో నటిస్తున్నారు. ఇది ఒక రొమాంటిక్ కామెడీ చిత్రంగా తెరకెక్కుతోంది.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.